We want justice. We want justice. We want justice. We want justice. న్యాయవాదుల ఐక్యత! న్యాయవాదుల ఐక్యత! న్యాయవాదుల ఐక్యత!
న్యాయవాదులపై దాడి చేసిన జనగామ సీఐ వెంటనే! న్యాయవాదులపై దాడి చేసిన జనగామ సీఐ వెంటనే! Down, down. Down, down.
జనగామలో సీఐ ఎస్ఐలను వెంటనే!
We want justice. We want justice. Police down, down. Police down, down. Police down, down. న్యాయవాదులపై దాడిని పోలీస్ జులుం పోలీస్ జులుం
ఖండించాలి. నశించాలి. నశించాలి. పోలీస్ జులుం పోలీస్ జులుం We want justice.
నశించాలి. నశించాలి.
We want justice.
Down, down. Police. Down, down. Police. Down, down. Police. న్యాయవాదులపై దాడి చేసిన జనగామ సీఐ వెంటనే! న్యాయవాదులపై దాడి చేసిన జనగామ సీఐ వెంటనే!
జయశంకర్ జిల్లా బార్ అసోసియేషన్ ఫెడరేషన్, బార్ అసోసియేషన్ president ఆధ్వర్యంలో పిలుపు మేరకు అన్ని బార్ అసోసియేషన్లు బాయ్కాట్ చేస్తున్నాయి. చాలా దారుణంగా పోలీసు వారు ఏదైనా పని మీద న్యాయవాదులు పోలీస్ స్టేషన్కి వెళ్తే వారి యొక్క మాటలు పట్టించుకోకుండా అనూహ్యంగా దాడి చేస్తున్నారు. మన జనగామ జరిగిన ఇదే ఇన్సిడెంట్ కారణము. కాబట్టి లోగడ ఎంతో మంది న్యాయవాదుల మిత్రులపై దాడులు జరిగినాయి. చాలామంది న్యాయవాదులు వారి యొక్క ప్రాణాలు కోల్పోయినారు. కాబట్టి ప్రభుత్వము ఇటువంటి చర్యలను ఖండించాలని కోరుతూ, అదేవిధంగా న్యాయవాదుల యొక్క రక్షణ చట్టాన్ని ఎమ్మటే అమలు పరచాలని మేమందరము భూపాలపల్లి తరపున న్యాయవాదులందరం డిమాండ్ చేస్తున్నాము.